కొన్ని సమస్యలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అడ్మినిస్ట్రేషను చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా నా జీవితంలో నాకు చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా అప్పటి నుంచి కూడా మా తండ్రి గారితో సంబంధాలు ఉన్నాయి. వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను తెలుగుదేశం పార్టీ. మొదటి పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు లేడు, మా నాయన లేడు. అప్పటి నుంచి కూడా ఆ తర్వాత వచ్చినప్పటి నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. అడ్మినిస్ట్రేషన్లో పగడబందీగా అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి సందర్భాలు చూసాం, చరిత్రలో చూసాం ఆయన చేసిన అడ్మినిస్ట్రేషన్. అయితే కొంత సమస్య ఉంది ఈరోజు. దానిపైన కంటే రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు నేను పనిచేయాలా అనేటువంటి ఆలోచన దీన్ని కొంత మరుగున పడేస్తా ఉంది. అది కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా కూడా ట్రాక్ ఎక్కుతుంది, మళ్ళా కూడా ఈ సమస్యలు తీరిపోతాయి ఖచ్చితంగా. అప్పుడే కార్యకర్తలు కోరుకునేది గౌరవమే. ఈడుండే నూరు మందికి ఈడు ఇంతమంది వచ్చినారు, దాదాపు నాలుగు వందల మంది ఉన్నారు. నాలుగు వందల మందికి ఏడా బ్యాందీ షాపుల్లో భాగాలు లేవు, కొంతమందికే ఉన్నాయి. ఈడుండే వాళ్ళంతా మొత్తం ఇసుక తోలే వాళ్ళు అందరూ లేరు. అంటే వాళ్ళ వాళ్ళ వ్యాపకం వాళ్ళు చేస్తూ ఉంటారు. వాడు బాడుకుంటే ట్రాక్టర్ పెట్టుకుంటాడు, తోలుకుంటాడు, ఇంకోడు వచ్చి ఇంకో వ్యాపారం చేసుకుంటాడు. నేను తప్పు పట్టాను. ఉండే నాలుగు వందల మంది అది కాదు, ఉండే పది మంది ఇరవై మందికో ఆ కార్యక్రమాలు ఉంటాయి. మిగతా మూడు వందల యాభై మంది గౌరవం కోరుకుంటారు పార్టీలు అంతా. గ్రామంలో నాకు గౌరవం ఉండాలని కోరుకుంటారు. ఆ గౌరవాన్ని తగ్గించినప్పుడే మనకు సమస్య వస్తుంది, కానీ దీనివల్ల మనకు సమస్య రాదు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పార్టీ పరంగా ఖచ్చితంగా, నాయకత్వం పరంగా ఖచ్చితంగా ఉంది. నాకైతే అంతో ఇంతో నలభై ఐదేళ్ళు అయిపోయింది కాబట్టి నాకు బుద్ధి పరిపక్వత ఉంది కాబట్టి నేనైతే ఖచ్చితంగా ఎవరున్నా లేకపోయినా కార్యకర్తల కార్య గౌరవాన్ని కాపాడేదాకా నేను ఉండేంత వరకు కార్యకర్తల గౌరవాన్ని ఎక్కడ లోటు లేకుండా చేసే పూచి బాధ్యత నాది. మీకు అర్థమైంటుంది. నేను నన్ను అధికారంలోనే చూసినారు, ప్రతిపక్షంలోనే చూసినారు, ఇంట్లోనే చూసినారు, బయట చూసినారు. కాబట్టి నేనైతే నా లెక్కలు కరెక్ట్గా ఉంటాయి. నేను ఎవరైనా మా నాయనకే భయపడిన కాబట్టి నేను ఇంకెవరికి భయపడే పరిస్థితి లే, దేవునికి తప్పించి. కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటా, దయచేసి రేపు మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మనం అధికారాన్ని స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఒక మాట అన్నాడు.